Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. వేకువజాము ప్రార్థన. రండి ఒక కీర్తన పాడుకుందాము. ఎవరు ఎదురు చూతురు సంసిద్ధులౌదురు, ఎవరు ఎదురు చూతురు సంసిద్ధులౌదురు, ప్రభురాకనే వారాశింతురు కొనిపోవ క్రీస్తు వచ్చును. ప్రభురాకనే వారాశింతురు కొనిపోవ క్రీస్తు వచ్చును. జయించు వారిని కొనిపోవా ప్రభు యేసు వచ్చును. జయించు వారిని కొనిపోవా ప్రభు యేసు వచ్చును. స్వతంత్రించు కోనేదారుగా వారే సమస్తము, స్వతంత్రించు కోనేదారుగా వారే సమస్తము. జయించు వారిని కొనిపోవా ప్రభు యేసు వచ్చును. జయించు వారిని కొనిపోవా ప్రభు యేసు వచ్చును. ఈనాటి వాగ్దానపు వాక్యాన్ని చదువుకుందాము. ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయం పదవ వచనం. పది దినములు శ్రమ కలుగును, మరణము వరకు నమ్మకముగా ఉండుము. ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలారా, ఈ వేకువజామున మీ అందరికీ ప్రభు ఘనమైన నామంలో వందనములు శుభములు తెలియజేస్తూ ఉన్నాను. పునరుత్థానుడైన క్రీస్తు ఇక్కడ యోహానును వ్రాయమని ఏడు సంఘాల గురించి తెలియజేస్తూ వచ్చాడు. భక్తుడైన యోహాను పత్మాసు ద్వీపంలో పరవశుడై పరలోక దర్శనాన్ని చూచాడు. ఆ చూచిన విషయాలను ఈ ప్రకటన గ్రంథంలో క్రీస్తు వ్రాయమని చెప్పగా, స్ముర్న సంఘమును గూర్చి తెలపగా వ్రాసిన ఈ వాక్యం ఇప్పుడు మనం చదువుకున్నాం.
ఆయన ఏడు సంఘాల గురించి తెలియజేస్తూ దాంట్లో స్ముర్న సంఘం గురించి ఆయన ఎలాంటి విమర్శ చేయకుండా సంఘ ఆధ్యాత్మిక పోరాటం ద్వారా శ్రమపడుతున్న సందర్భాన్ని ఆయన చూచి చెప్పినటువంటి ఆ యొక్క ఓదార్పు మాట, శ్రమ కలుగుతుంది, మరణం వరకు మీరు నమ్మకంగా ఉండాలని. ఈ సంఘంలో స్థానికంగా ఉన్నటువంటి యూదు జనం ఈ సంఘాన్ని, సంఘ విశ్వాసులని శ్రమ పెడుతూ, బాధపడుతూ, దూషిస్తూ, వారిని హింసల పాలు చేస్తూ చెరసాలకు అప్పగించినటువంటి సందర్భం. పది దినములు శ్రమ కలిగింది వారికి చెరసాలలో. అయితే దేవుడు అంటున్నాడు, పది దినములు చాలా కొద్దివే, మీకు జీవ కిరీటం కావాలి అంటే మరణం వరకు మీరు నమ్మకంగా ఉండాలి అని ఒక గొప్ప సందేశాన్ని ఇస్తున్నట్లుగా ఈ సంఘానికి మనం గమనిస్తూ ఉన్నాం. కనుక ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుడిచ్చినటువంటి ఈ యొక్క వాగ్దానం ఏమిటంటే, మరణం వరకు మీరు నమ్మకంగా ఉంటే నేను మీకు జీవ కిరీటం ఇస్తానని తెలియజేశాడు. అపొస్తలుడైన పౌలు కూడా తన యొక్క జీవితంలో ఆయన చేసిన పోరాటంలో ఆయనకున్నటువంటి నమ్మకం ఏమిటంటే, నా కొరకు నీతి కిరీటము ఉంచబడి ఉన్నది అంటాడు. నాకు మాత్రమే కాదు, నా వలె పోరాటం చేసే ప్రతి వారికి దేవుడు అది అనుగ్రహిస్తాడని తెలియజేశాడు. కనుక ఈ యొక్క వాక్య సందేశము ఈనాడు ప్రియ సోదర సోదరి, నీకు నాకు కూడా వర్తిస్తుంది. ఈ లోకంలో దేవుని వైపు ప్రయాణం చేస్తున్నటువంటి నిజమైన నికార్సైన విశ్వాసులకు శ్రమ, శ్రమలు అనుభవిస్తున్నారు అందరూ. సువార్త ప్రకటించే వారికి శ్రమలు, ఉద్యోగంలో నమ్మకంగా పనిచేస్తున్న వారికి శ్రమలు, బైబిల్ కలిగి ఉంటే శ్రమలు, సువార్త ప్రకటిస్తే శ్రమలు, జైల్లో వేయడాలు, కొట్టడాలు, చంపడాలు, ఇవన్నీ నిజమైన క్రైస్తవుడు అనుభవిస్తున్నాడు. ఈ లోకంలో మమేకమై తిరుగుతున్నటువంటి క్రైస్తవులు మాత్రం శ్రమలకు దూరంగా ఉంటున్నారు. ఎందుకంటే లోకం వారిలో ఉంది కనుక లోకస్తులు వాళ్ళని ప్రేమిస్తారు, వారిని ఏమనరు. నిజమైన క్రీస్తు బిడ్డలు ఈ లోకంలో శ్రమలను అనుభవిస్తూ వస్తూ ఉన్నారు. అయితే ఈ వాక్యం మనకు ఆదరణగా ఉన్నది. ఏమిటంటే, కొన్ని దినములే మీకు శ్రమ, నిజ జీవంలో మీకు సంతోషము, శాంతి, నా దగ్గర మీకు సుఖ సంతోషాలు ఉంటాయి, మీకు జీవ కిరీటం ఇస్తాను అని దేవుడు సెలవిస్తున్నాడు. ఈ మాటలు నీకు నాకు వర్తిస్తాయి ప్రియ సహోదర సహోదరి. మనం అంతం వరకు ఈ లోకంలో నమ్మకంగా ఉందాం, ప్రభు కొరకు జీవిద్దాం, ప్రభు పనిలో కొనసాగుదాం. అవి కష్టాలైనా, అవి నిందలైనా, దూషణలైనా, స్ముర్న సంఘం ఏ విధంగా అనుభవించిందో మనం కూడా అదే విధంగా అనుభవిస్తూ మనం సాగిపోదాం. దేవుడు మనకు నిత్య జీవము, నీతి కిరీటము, జీవ కిరీటం ఇవ్వడానికి ఇష్టపడుతున్నాడు. అలాగున సాగిపోదామా? అలా మనం అందరము ప్రభు పనిలో నమ్మకంగా సాగిపోవడానికి ప్రభు సహాయం చేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడా, నీకు వేలాది వందనాలు, స్తోత్రాలయ్యా. ఈ వేకువజామున మీరు మాకు ఇచ్చిన శ్రేష్టమైన వాక్కులను బట్టి వందనాలు. ఈ లోకంలో నీ కొరకు నిలబడిన మేము నిజమే ప్రభు, ఎన్నోసార్లు అవమానాలు, నిందలు, శ్రమలకు పాలవుతున్నాం అయ్యా. ఇవన్నీ కూడా తాత్కాలికమైనవని, పని పది దినాలే అని మీరు చెప్పారు. నిజమే, స్వల్పకాల ఈ శ్రమలు నాయన మేము నిత్య జీవంలో పొందడానికి ఇవి అనుభవించాల్సిందే. కనుక ఆ విధంగా మాకు ఓర్పు, నేర్పు దయచేయండి ప్రభు. నిస్వార్థ ప్రకటించే పనిలో మా మాకు మీ యొక్క సహాయం దయచేయమని, మా జీవితాంతం వరకు నీకు నమ్మకంగా ఉండేటువంటి నాయన గొప్ప కృప మాకు అనుగ్రహించి నడిపించమని, ఈ దినమంతా మీరు మాకు తోడుగా ఉండమని, వచ్చే కీడు ప్రతి అపాయం నుంచి తప్పించుమని వందనములు స్తోత్రములు చెల్లిస్తూ యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. Praise the Lord.